ఒకప్పుడు చిత్తూరు దగ్గర ఒక పెద్ద కొండ ఉండేది. ఆ కొండ పచ్చని గడ్డి, పెద్ద రాళ్లతో నిండి ఉండేది. ఆ కొండ మీద ఒక తెలివితక్కువ కోడి ఉండేది. ఆ కోడి ఎప్పుడూ ఇతర జంతువులను ఆటపట్టిస్తూ వాటిని భయపెట్టడానికి ఇష్టపడేది. ఒకరోజు ఆ కోడికి ఒక పెద్ద ఆలోచన వచ్చింది. నేను గొప్ప వేటగాడిని అని ప్రపంచానికి నిరూపించాలి అని అనుకుంది. కాబట్టి అది కొండ చుట్టూ తిరుగుతూ తన వేట నైపుణ్యాల గురించి గొప్పలు చెప్పుకునేది. అది దొంగలాగా తిరుగుతూ తన తలపై గడ్డి పెట్టుకుని జంతువులను భయపెట్టేది. తరువాత ఒక పేద గొర్రె గడ్డి తినడం చూసి తనలో తాను ఇలా అనుకుంది: నేను ఈ గొర్రెను వేటాడగలిగితే, నేను మంచి వేటగాడిని అని అందరూ నమ్ముతారు. అప్పుడే గొర్రె దగ్గరకు వెళ్లి బిగ్గరగా అరిచింది, ఓ గొర్రె, నువ్వు చాలా బలహీనుడివి, రాత్రిపూట నిన్ను తింటాను. కానీ గొర్రె భయపడలేదు. అది నవ్వి ప్రశాంతంగా ఇలా చెప్పింది, నువ్వు నన్ను వేటాడగలిగితే, నువ్వు నిజంగా గొప్పవాడివి. అది విని కోడి చాలా గర్వపడి, ఇది నా జీవితంలో అతిపెద్ద విజయం అని అనుకుంది. అప్పుడు కోడి గొర్రెలను వేటాడేందుకు ఒక గుహలోకి దూకింది. కాని అక్కడ గొర్రెలకు బదులుగా ఒక పెద్ద ఎలుగుబంటి బయటకు వచ్చి బిగ్గరగా గర్జించింది, ఏయ్ కోడీ, నా భోజనానికి వచ్చావా? కోడి అకస్మాత్తుగా తాను ఎంత పెద్ద తప్పు చేశాడో గ్రహించింది. ఇక నుండి నేను అలాంటి పనులు చేయడం మానేయాలి అని అనుకుంది. ఎలుగుబంటి నవ్వుతూ కోడిని వదిలివేసి ఇలా చెప్పింది, నువ్వు మంచి వేటగాడివి కావు, మరియు నువ్వు మంచి మరియు తెలివైన వ్యక్తి కూడా కాదు. మోరల్: మనం ఇతరులను తక్కువ చేసి, తెలివితేటలు ఉపయోగించి మోసం చేయడానికి ప్రయత్నిస్తే, అది మోసంగానే మనకు తిరిగి వస్తుంది. ముందు జాగ్రత్తగా ఆలోచించు, తరువాత పని చేయు.